ఈరోజు సమ్మర్ స్పెషల్ అండ్ రిఫ్రెషింగ్ గా ఉండే మొహబ్బత్ కి షర్బత్ తయారు చేసుకోబోతున్నాం. చాలా మంది వాటర్ మెలన్ షర్బత్ అని కూడా చెప్తారు. హైదరాబాద్ లో చాలా ఫేమస్ అయిన ఈ drink ని మీరు ఇంట్లోనే చాలా సింపుల్ మరియు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో డీటెయిల్ గా వీడియో ఉందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి. Hi friends, welcome to Anfa Kitchen Fest. ఒక గ్లాసు పాలని బాగా వేడి చేసిన తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్డ్ మిల్క్ లాగా వేసుకుంటున్నాను. వీటిలో కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇందులో two spoons sugar, two spoons రూఅబ్జాని కూడా వేసుకోవాలి. ఈ రూఅఫ్జా ప్లేస్లో మీరు కావాలంటే రోజ్ సిరప్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాం కాబట్టి ఇలా బాగా బీట్ చేస్తే పాలు కొంచెం చిక్కబడినట్టు అనిపిస్తుంది. ముందుగానే నేను సబ్జా గింజల్ని టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నాను. వీటిని కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. పుచ్చకాయని నేను ఫస్టే కట్ చేసుకున్నానండి. ఇందులో కూడా హాఫ్ పార్ట్ లాగా కట్ చేసుకున్నాను. అంటే పావు పుచ్చకాయని కట్ చేసుకున్నాను. పావు పుచ్చకాయని తీసుకుని ఇందులో ఉండే గింజల్ని ఇలా రిమూవ్ చేస్తున్నాను. కావాలనుకుంటే మీరు ఈ గింజలతోనే వేసుకోవచ్చు. ఎంత వీలైతే అంత సన్నని ముక్కల్లాగా వాటర్ మెలన్ని కట్ చేసుకోవాలి. ఇలా వీలైనంత సన్నని ముక్కల్లాగా వాటర్ మెలన్ని కట్ చేసుకోవాలి. వీటిని నేను three by fourth cup water మెలన్ని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ మెలన్ కూడా వేసుకుని ఒకసారి ఇలా బాగా బీట్ చేసుకుంటే మొహబ్బత్ కి షర్బత్ చాలా ఈజీగా రెడీ అవుతుంది. కొంచెం రూఅబ్జాతో అయినా రోజ్ సిరప్తో అయినా గ్లాస్ డెకరేట్ చేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే అబ్బా, ఆ రుచే వేరే లెవెల్గా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో ఈ వాటర్ మెలన్ చాలా ఈజీగా దొరికే ఫ్రూట్ కాబట్టి డెఫినెట్గా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయాల్సిన రిఫ్రెషింగ్ drink అండి ఈ drink. డెఫినెట్గా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి సమ్మర్ స్పెషల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి. Thank you for watching.